హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తానని ఒక కంకణం కట్టుకున్నాము. 10 మందితో స్టార్ట్ అయిన హనుమాన్ చాలీసా ఈ రోజు 100కు చేరింది. ఈ 100 1000గా మారాలని హిందూ
అయినా మన దగ్గర ఐక్యత లేదు. ఐక్యత లేనందుకే మన మీద వేరే వాళ్ళు దాడులు చేస్తారు కాబట్టి ఆ దాడులను తిప్పికొట్టి మన హిందుత్వాన్ని కాపాడుకునాలనే ఉద్దేశం.
కులం, మతం, రాజకీయం, నీకు నచ్చిన పార్టీ గడప లోపలనే. గడప బయటకు వచ్చినాక మనం అందరం సనాతన ధర్మం కిందనే, హిందూ ధర్మం కిందనే ఉండాలి. అది బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, ఏమన్నా XYZ అందరు రావాలి.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
सूक्ष्म रूप धरि सियाहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। लाए संजीवन लखन जियाए, श्री रघुबीरा हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, सहस वदन तुम्हारो यश गावै, अस कहि श्रीपति कंठ लागवै।
మంగళవారం హనుమాన్ దేవాలయం అనే ఒక కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్రంలో మన నాగారం మున్సిపాలిటీ పరిధిలో మొదటిసారిగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మనం అందరం ఐకమత్యంతో కూడి ఈ విధంగా కార్యక్రమాలు చేసుకోవాలి. ఎందుకంటే మనం జరుగుతున్న పరిస్థితులు చూస్తున్నాం, మనమందరం యూనిటీ ఏర్పడాలి. మనం హిందువులం అందరం కూడి మన ధర్మ, సనాతన ధర్మ రక్షణ చేసుకున్నప్పుడే మనం బాగుంటాం. ఇక్కడ మనందరం కూడా ఈ విధంగా ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరియు ప్రతి మంగళవారం మనం మొదటి వారం ఓ 10 మందితో స్టార్ట్ చేసుకుని ఇప్పుడు దాదాపు 100 మందికి రావడం జరిగింది. సంతోషం. మనమందరం కూడా ఈ విధంగానే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాము. సనాతన ధర్మం ఉన్నట్లయితేనే ఈ భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలి. మనమందరం ఐకమత్యంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి మీరు ముందు ఉండి నడిపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వ్యవస్థను మారుద్దాం అనుకుంటున్నారా, లేకపోతే హిందూ సంప్రదాయాన్ని ముందర తీసుకెళ్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఇంకేం అనుకుంటున్నారు?
హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తానని ఒక కంకణం కట్టుకున్నాము. 10 మందితో స్టార్ట్ అయిన హనుమాన్ చాలీసా ఈ రోజు 100కు చేరింది. ఈ 100 1000గా మారాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క ఆంజనేయ స్వామి టెంపుల్లో ప్రతి మంగళవారం, ప్రతి శనివారం హనుమాన్ చాలీసా చదవాలని అన్ని ఇక్కడ ఉన్న కాలనీలో, ఇక్కడున్న మన తెలంగాణ వరకు కూడా చేయాలని మా కోరిక ఉందండి.
ఎన్ని రోజులు అవుతుంది స్టార్ట్?
ఇది 7వ వారం. ఇది 7వ వారంలో 100 మందికి రీచ్ అయినట్టే.
మరి ఫస్ట్ స్టార్టింగ్ లో ఎంత మంది వచ్చారని?
10 మెంబర్స్ వచ్చారు.
10 మెంబర్స్ తో start అయ్యి ఈ రోజు
10 to 12 members 100 మందికి చేరింది. ఈ 100 1000గా మారాలని మేము కంకణం కట్టుకున్నాం.
మరి ఇక్కడ మన నగరం మున్సిపాలిటీలో ఎవరైనా రావచ్చా, లేకపోతే ఏదన్నా సిబ్బంది
ఎవరైనా రావచ్చు. హిందూ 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 ఎవరున్నా కానీ హిందువులు ప్రతి ఒక్క హిందూ వచ్చి ఇందులో పాలు పంచుకోవాలని కోరుతున్నా. కుల మత ఏ భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా అందరూ రావాల్సిందని కోరుతున్నాం.
హర్ మంగళవారం అనే కార్యక్రమము చేసేది దాదాపుగా ఒక నెల 15 రోజులు అవుతుంది. స్టార్టింగ్ లో 10 మందితో స్టార్ట్ అయినటువంటి హర్ మంగళవారం ప్రోగ్రామ్ ఈ రోజు 100 దాటింది. మేము చేయడంతో పాటు మమ్మల్ని చూసి పక్క కాలనీ అయినటువంటి భగవాన్ కాలనీ వాళ్ళు కూడా హర్ మంగళవారం అనే ప్రోగ్రామ్ ఒకరు స్టార్ట్ చేయడం జరిగింది. అదే విధంగా అందరూ కూడా స్టార్ట్ చేయాలని, ఇది మొత్తం ఒక హిందూ జాతినంతా ఒక తాటిపైకి తేవాలనే కోరికతో మేము ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసినప్పుడు మేము కూడా అనుకున్నాం, వస్తారా రారా, ఈ 10 మందితో ఆగిపోతుంది అనుకున్నటువంటి.
ఇక్కడ ఉన్న ఏ పని మీద ఉన్న మంగళవారము 7 గంటలకు, అంటే ఉదయం మీరు పెట్టుకున్నారు కదా, ఆ ఉదయం 7 గంటలకు వచ్చే ప్రయత్నం ఎట్లా చేస్తారు?
ముఖ్యంగా ఇక్కడికి ఈ చక్కటి ప్రోగ్రాంకి వచ్చిన హిందూ బంధువులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే 10 మందితో అన్నట్టు స్టార్ట్ అయ్యి ఈరోజు సుమారుగా 100 మందితోని ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో 1000 మందితోని. ఇక మీరు అన్నట్టు ముస్లిమ్స్ శుక్రవారం పోతారు అని అంటే సరే వాడు పోతాడు, మైక్ పెడతాడు, మనకు అందరికీ తెలుస్తుంది. చాలా మంది హిందువులు మనోళ్ళు కూడా అందరు గుడికి వస్తారన్న, కాకపోతే మనం దాన్ని గ్రహించము అంతే. ఇక మన గుళ్ళు కూడా ఎక్కువ ఉంటాయి, గల్లీకి ఒక గుడి ఉంటుంది మనకి. ఈడో 10 మంది ఆడో 10 మంది పోతే అది అంతే ఉంటుంది. వాళ్ళంటే మసీదు ఒకటే ఉంటుంది కాబట్టి ఆడికే పోతారు. కానీ దయచేసి ఏమంటే నేను ఒక్కటే రిక్వెస్ట్, నేను ఏమంటున్నా అంటే ఇది నిజంగా ఇందాక రవీంద్ర రెడ్డి అన్నట్టు గడప లోపలనే మనకి కులం మతం, మూడోది మర్చిపోయిన ఆయన, కులం మతం రాజకీయం, నీకు నచ్చిన పార్టీ గడప లోపలనే. గడప బయటకు వచ్చినాక మనం అందరం సనాతన ధర్మం కిందనే, హిందూ ధర్మం కిందనే ఉండాలి. అది బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఏమన్నా XYZ అందరు రావాలి. అందరు వచ్చి చేస్తేనే మనం ఇది. రెండోది ఏంటంటే వస్తున్నాం చాలీసా, ఇది ఒక పార్ట్ మనలో వస్తుంది. దీన్ని మనం ఇంకా ముందు మనం ఒక 10 మంది మనలో చేతి ఏడ పోయినా మన హిందుత్వమే ఇక అది ఎట్లాంటిగా మనకు ఉట్టి పడేటట్టు ఉండాలి. ఇక ఏదో వచ్చినాం గంట సేపు వారానికి ఒకరోజు ఉన్నట్టు కాకుండా మనం అందరినీ చైతన్యం కూడా చేసి తీసుకుపోవాలన్నా.
అన్న ఇంకొకటి, ఉదయం 6:30కి 7 o'clock mic పెట్టి ఏదైనా సమాచారం ఇస్తారా పబ్లిక్?
రాబోయే రోజుల్లో రావచ్చు. ప్రస్తుతానికి అయితే ఉన్న వాట్సాప్ మాధ్యమాలలో అయితే మేబీ ఉండొచ్చు.
ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
ఇక గుడికి మైక్ ఉంటే ఒక రోజు ముందే సాయంత్రం రేపు హనుమాన్ చాలీసా, ఇక అది మైక్లలో చెప్తే వచ్చేది కాదన్న, రావాలి ఇక మనలో మనకే రావాలా, మనం వచ్చేసేయాలా లేచి. ఇక
ఇది చాలా మందికి తెలియదు, వాస్తవానికి చాలా మందికి తెలియదు ఇక్కడ జరుగుతున్న ప్రోగ్రాము. మరి మైక్ పెట్టి దాని ద్వారా ప్రతి మంగళవారం అని చెప్పేసి ఒక 20 నిమిషాల ముందు, హాఫ్ అన్ అవర్ ముందు నుంచి సాంగ్స్ పెట్టేసి ఈ టైం కన్నట్టు అర్థమయ్యే సమాచారం ఏమైనా ఇస్తుర్రా?
పెడతారన్న. దీనికి ఒక ఆలోచన కూడా లాస్ట్ టైం మన పెద్దలు వీళ్ళతో అన్నాం ఏమంటే, కొన్ని వారాలు ఇది ఇప్పుడు మన నాగారం ఏరియాకి ఇది పాత గుడి, ఇక్కడ ఇది బొడ్రాయి కాబట్టి కొన్ని వారాలు ఇక్కడ చేసిన తర్వాత ప్రతి కొన్ని కాలనీలలో ఎక్కడెక్కడైతే గుళ్ళు ఉన్నాయో ఒక్కొక్క వారం ఒక్కొక్క గుడి దగ్గర కూడా ఈ ప్రోగ్రామ్ పెడితే ఆ ఏరియా వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్పేసి లాస్ట్ టైం కూడా అనుకున్నాము. ఇంకొక 2-3 వారాలు కొన్ని వారాలు ఇక్కడ చేసిన తర్వాత ఖచ్చితంగా వేరే కాలనీలలో, అదే దసరా తర్వాత అన్నట్టు వేరే కాలనీలలో కూడా కొన్ని పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి కదా, వారానికి ఒక గుడిని కూడా సెలెక్ట్ చేసుకొని మనము చేయడం జరుగుతుంది అన్న. తప్పకుండా.
చాలా మంచి పని అన్న.
Thank you అన్న. మీకు కూడా మీ సై న్యూస్ కి కూడా సహకరిస్తున్నందుకు thank you, thank you very much అన్న. జై శ్రీరామ్.
శ్రీరామ్.
ఈరోజు హర్ మంగల్ వార్ హనుమాన్ మందిర్ ప్రోగ్రాంకి వచ్చిన హిందూ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం మన దేశంలో మన హిందువులపై జరిగే దాడులు. అంటే జనాభా ప్రకారంగా మనం ఎక్కువ మంది ఉన్నాము, అయినా మన దగ్గర ఐక్యత లేదు. ఐక్యత లేనందుకే మన మీద వేరే వాళ్ళు దాడులు చేస్తారు కాబట్టి ఆ దాడులను తిప్పికొట్టి మన హిందుత్వాన్ని కాపాడుకునాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేశారు. కాబట్టి ఇది అంచెలంచెలుగా ఎదిగి వేలు లక్షల వరకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ మనం అందరము ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా మనకు పార్టీలు అనేటివి ఎవరిష్టం వాళ్ళది. మనం ఏ పార్టీ అయినా అందరం మనం హిందువులం. హిందువులం సంఘటితంగా ఉంటేనే మన పిల్లలు వాళ్ళందరూ బాగుంటారు. మనం ఎవరికి వారే యమునా తీరైన పోతే వాళ్ళు ఒకరొకరు చేసుకుంటూ వస్తున్నారు. ఇది కొన్ని రోజులు అయితే మనం ఐక్యత లేకపోతే అంతరించిపోతుంది. కాబట్టి మన హిందువులమందరము ఐకమత్యంగా ఉండి మన భవిష్యత్తును, మన పిల్లల భవిష్యత్తును మనం ఈ విధంగా ఉంటే కాపాడుకుంటుంది. కాబట్టి అందరం ఐక్యంగా ఉండి రోజు రోజుకి ఇంకా కొంతమంది ఇంకా ఎక్కువ మంది వచ్చి మన ఐక్యతను చాటుకొని మనం అందరం కలిసి ఎప్పుడు కూడా ఐక్యతంగా ఉండాలని చెప్పేసి ఆశిస్తూ మీరు ఈ ప్రోగ్రామ్ కవర్ చేసినందుకు వచ్చినందుకు మీ సైట్ న్యూస్ వారికి శుభాకాంక్షలు తెలుపుతూ.